హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఈరోజు బక్రీద్కి పొట్టేలు కోపించుకొచ్చారు కదా, మాంసం అయితే కొద్దిగా అయితే ఇలా వండు ఎటు ఒట్టి తునకలు అయితే ఎండబెట్టామండి. చూడండి, మాంసం అయితే కొద్దిగా అయితే నేను తమ్ముళ్ళ చేతికి ఇచ్చాను ఎండబెట్టమని. వాళ్ళైతే ఇలా అయితే ఎండబెట్టి ఇప్పుడైతే తెచ్చి ఇచ్చారనమాట. ఈరోజు అయితే ఇదైతే చేయలేదండి, మాంసం కూర అయితే చేస్తున్నాను అనమాట. మటన్ అయితే ఇదైతే అలసంద వాళ్ళండి. వడలకైతే పిండి అయితే ఇలా మిక్సీకి పట్టి పెట్టాను అనమాట. మరి ఈరోజు మన వంట ఏం చేస్తున్నానో వీడియో చూడండి. అలాగనే మా సార్ అయితే సరుకులు ఇంట్లోకి అయితే తెచ్చాడనమాట. వీడియో తీసాను, పెట్టలేదు. అయిపోయిన చూసేయండి, నచ్చితే ఒక లైక్ ఇండి. Okay, bye. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంటికి ఇల్లు క్లీన్ చేసేసి బట్టలు ఉతికేటదానికి కంఫర్టరు, సామాన్లు కడిగేటి కోలిక్స్. చూడండి ఎన్ని తెచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఇవి అయితే మా సార్ అయితే సౌదీ నుంచి తెచ్చాడనమాట మిరియాలు. ఇవి అయితే మిరియాలండి డబ్బా. ఇవి అయితే లవంగాలు, ఇవైతే బిర్యానీ ఆకులు, ఇదైతే మెంతులు, ఇవి కూడా బిర్యానీ ఆకేనండి. ఇవి కూడా లవంగాలు అనమాట. ఇవి అయితే గవ్వ చేసుకుండే పౌడరు, ఇది కూడా అదేనమాట గవ్వ పౌడరు. రెండు అయితే పసుపు డబ్బాలు. ఇక్కడైతే మతారాలండి, చాయ్ గవ్వ కాంచుకుండేటి. ఇప్పుడైతే సౌదీ నుంచి అయితే రాత్రి తెచ్చాడనమాట ఇవన్నీ. అయితే అలసంద వడలు అయితే చేశానండి. మరి అలసంద వడలకైతే మటన్ అనమాట, బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ పులుసు, అలసంద వడలు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి అలసంద వడలు ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ అయితే చేసేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అయితే చేశానండి. మా మేడంకు మాకు అందరికీ కలిపి అయితే చికెన్ బిర్యానీ అయితే చేశాను అనమాట. ఈరోజు అయితే చికెన్ బిర్యానీ, అలాగనే మాకైతే మటన్ కర్రీ అండి, మటన్ పులుసు అనమాట. ఇక్కడైతే డొక్కూస్ అండి, బిర్యానీలోకి డొక్కూస్ అనమాట మేడంకి అయితే. అలసంద వడలు, చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ, ఊరగాయ అనమాట.